pakistan ముక్కలు కావడం తథ్యమా? అటు బలూచిస్తాన్, ఇటు సింధ్, మరోవైపు పీఓజేకే అంతర్యుద్ధాలతో పాక్ ఉక్కిరిబిక్కిరవుతుందా? ఇప్పటికే బలూచిస్తాన్ సొంత దేశంగా ప్రకటించుకున్న నేపథ్యంలో pakistan మూడు ముక్కలయ్యే అవకాశముందా? ఈ మూడు చోట్ల అసలు ఏం జరుగుతోంది? pakistan మానవ హక్కుల సంస్థ నివేదికలు ఏం చెబుతున్నాయి? ఒక పాక్ 100 నిరసనలు, 1000 ఆందోళనలు, 1,00,000 గొడవలు, కోటి కొట్లాటలుగా ఉన్న అక్కడి స్థితిగతులను అద్దం పట్టేలాంటే అసలు స్థితిగతులేంటి ఇప్పుడు తెలుసుకుందాం. 2 దైవదూషణ హత్యలు, 4 తిరుగుబాటు మారణకాండలు, 24 మంది గ్రూపు హత్యలు, 379 కిడ్నాప్ కేసులు, 405 పరువు హత్యలు, 1641 గృహ సంబంధిత హత్యలు, 1630 మైనర్లపై హింసా కేసులు, 1175 అత్యాచార కేసులు, సింధు పంజాబ్లో 4864 పోలీస్ ఎన్కౌంటర్లు. ఇవి పీఓజేకేలో పెరుగుతున్న హింస తాలూకు గణాంకాలు. బలూచిస్తాన్లోని హింసాత్మక స్థితిగతులు, పిల్లలు, మహిళలు, వృద్ధుల పట్ల జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘనలు నిలువుటద్దాలు. అంతేకాదు, పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్, బలూచిస్తాన్లో పెరుగుతున్న రాజకీయ అణిచివేత, హింసాత్మకతను హైలైట్ చేస్తూ pakistan మానవ హక్కుల కమిషన్ పదే పదే నిందిస్తూ వచ్చింది. తన దేశంలో మానవ హక్కులు మెండుగా ఉన్నాయని చెబుతున్న pakistan కి ఈ హెచ్ఆర్సీపీ రిపోర్ట్ లాగి లెంపకాయ కొట్టినంత పని. అలాగని pakistan ధోరణిలో మార్పు వచ్చిందా అంటే అలాగేమీ కనిపించడం లేదు. కానీ ప్రపంచం గుర్తించాల్సిన పరిస్థితి అయితే స్పష్టంగానే తెలుస్తోంది. పాక్ ప్రభావిత పాలిత ప్రాంతాల్లో పౌర స్వేచ్ఛ భారీగా తగ్గడం, రాజకీయ అణిచివేత విపరీతంగా పెరగడంతో కొన్ని సున్నితమైన ప్రాంతాల్లో జనావాసాల్లో హింస భయంకరంగా పెరుగుతున్న దృశ్యం కనిపిస్తోంది. pakistan లో 2024 ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని, కొత్త ప్రభుత్వం లోపభూయిష్టమైన చట్టాలను వెంటనే ఆమోదించడం ద్వారా అప్రజాస్వామిక శక్తులు తిరిగి పుంజుకోవడానికి అవకాశం ఏర్పడిందని ఆందోళన వ్యక్తం చేసింది pakistan. ఇక ఖైబార్ పఖ్తుఖ్వా, బలూచిస్తాన్లో హింస పెరుగుదల కారణంగా ఉగ్రవాద సంబంధిత మరణాలు 2500 వరకు ఉండడం తీవ్ర అభ్యంతరకరంగా భావిస్తుంది. హెచ్ఆర్సీపీ 24 మంది కొన్ని వేర్పాటువాద గ్రూపుల చేతిలో హతం కాగా వీటిలో కొన్ని దైవదూషణకు సంబంధించిన వ్యవహారాలు ఉండడం ఆందోళనకరంగా మారింది. పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో గోధుమ పిండి కోసం సైతం గొడవలు జరుగుతున్నాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, కరెంటు ఛార్జీల పెరుగుదలపై సామూహిక నిరసనలు హోరెత్తిస్తున్నాయి. ఇలాంటి నిరసనలకు కూడా అక్కడ ఆస్కారం లేదన్న మాట వినిపిస్తోంది. కనీసం ఆందోళన చేపట్టడానికి కూడా తగిన స్వేచ్ఛ లేని వాతావరణం కనిపిస్తోంది. ఆ దేశంలో కేవలం నిరసనలు తెలిపినా అరెస్టు చేసే పరిస్థితి ఏర్పడుతోంది. హెచ్ఆర్సీపీ చైర్పర్సన్ అసద్ ఇక్బాల్ భట్ చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే 2024లో 379 కిడ్నాప్లు జరిగాయి. వీటిలో 2 హత్యలు చిన్న చిన్న మాటల కారణంగా ఏర్పడ్డాయి. సింధ్, పంజాబ్లలో ఏకంగా 4864 పోలీసు ఎన్కౌంటర్లు జరిగాయంటే పరిస్థితి ఏమిటో ఊహించుకోవచ్చు. కేవలం యుద్ధం మాత్రమే కాదు, సాధారణ నిరసనలో కూడా కిడ్నాప్లు జరుగుతున్నాయి. అన్ని హింసాత్మక చర్యలను చట్టపరమైన మార్గాల ద్వారా పరిష్కరించాలని సూచించినా లాభం లేకుండా పోతుంది. 2024 మేలో జాయింట్ అవామీ యాక్షన్ కమిటీ నిరసనలు సామూహిక తిరుగుబాటుగా రూపాంతరం చెందాయి. ముజాఫరాబాద్ వరకు ఒక ర్యాలీ నడిచింది. అధికారులు ఈ తిరుగుబాటును అణచివేసే యత్నం చేశారు. దీని కారణంగా ఒక పోలీసు అధికారితో పాటు నలుగురు మరణించారు. దీంతో భారీ ఎత్తున అరెస్టులతో పాటు మరింత హింస పేట్రేగింది. ఇక బలూచిస్తాన్లో కిడ్నాప్లు నిత్యాకృత్యమయ్యాయి. 2024లో మహిళలు, పిల్లలపై హింస విషయమై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది pakistan మానవ హక్కుల కమిషన్. సుమారు 405 పరువు హత్యలు, 1641 గృహ సంబంధిత హత్యలు, 4175 అత్యాచార కేసులు, మైనర్లపై హింసకు సంబంధించిన 1630 ఘటనలు జరగడం పట్ల విస్మయం వ్యక్తం చేసింది. ఇవన్నీ బలూచిస్తాన్, సింధ్, గిల్గిట్లోని అంతర్గత వ్యవహారాలను ఎత్తి చూపుతున్నాయి. ఈ ప్రాంతంలోని తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చాటి చెప్తున్నాయి. ఇది ఆ ప్రాంతంలో రాజకీయ పరిస్థితికి అద్దం పడుతుంది. వీటన్నిటిని బట్టి చూస్తే ఇస్లామాబాద్కి బలూచిస్తాన్, సింధ్, గిల్గిట్ బాల్టిస్తాన్లపై పట్టు క్రమంగా సడలుతున్నట్లు కనిపిస్తుంది. ఇది pakistan సామాజిక రాజకీయ చిత్రాల్లోని చీలికలను స్పష్టంగా తెలియజేస్తుందని విశ్లేషిస్తున్నారు నిపుణులు. ఎలాగో కుప్పగూలే pakistan ని మనం కూల్చి ఆ చెడ్డ పేరు తెచ్చుకోవడం ఎందుకు? సరిగ్గా మోడీ ఆలోచన కూడా ఇదేనా? pakistan అంతర్గత యుద్ధాలతో అతలాకుతలమైపోతుందా? ప్రస్తుతం బలూచిస్తాన్, సింధ్, గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతాలలో నిరసనలు అత్యంత తీవ్రంగా ఉన్నాయా? బలూచిస్తాన్ not pakistan అంటూ ఆ దేశ వాసులు చేసే పోరాటం కానీ తీవ్రతరమైతే చైనాతో సంబంధాలు కూడా తెగిపోతాయా? దోవెల్ చేసిన వార్నింగులకు అర్థమేంటి? పాక్ మూడు ముక్కలు కావడానికి గల అవకాశాలు ఎలా ఉన్నాయి? అవి కూడా చెప్తాను వినండి. పాక్ అష్టదిగ్బంధనం చిక్కడం ఖాయంగానే కనిపిస్తుంది. ఇప్పటికే బలూచిస్తాన్, సింధ్, గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతాలలో నిరసనలు చెలరేగుతున్నాయి. ఈ నిరసనలు ప్రధానంగా భూమి గొడవలు, వనరుల్లో వాటాల తగులాటలు, వీటి కారణంగా ఏర్పడుతున్న అలజడులు, తిరుగుబాట్లు, వీటిని అణగదొక్కడానికి బలవంతపు కిడ్నాప్లకు పాల్పడటం వంటి వ్యవహారాలు చోటు చేసుకుంటున్నాయి. బలూచిస్తాన్లో బలూచ్ వేర్పాటువాద తిరుగుబాటుదారులు చైనీయులపై దాడులకు తెగబడ్డారు. సింధులో చోలిస్తాన్ కెనాల్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. గిల్గిట్ బాల్టిస్తాన్లో మైనింగ్ కార్యకలాపాలకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. పాక్ అంతర్గతంగా ఏమంత గొప్పగా లేదనడానికి ఎన్నో ఉదాహరణలు. బలూచిస్తాన్లో బలూచ్ లిబరేషన్ ఆర్మీ తిరుగుబాటు దళాలు చైనా పాక్ వ్యవహార శైలిపై తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. అంతేకాదు, దాడులకు తెగబడ్డాయి. ఈ నిరసనలు బలూచ్ ప్రజల ఆకాంక్షలు, స్వయం ప్రతిపత్తి, వారి హక్కులకు ప్రతీకగా నిలుస్తున్నాయి. ఇక సింధులో చొలిస్తాన్ కెనాల్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఇటీవల నిరసనలు జరిగాయి. ఈ ప్రాజెక్టు ద్వారా సింధు నది నీటిని బంజారు ప్రాంతాలకు మళ్లించనున్నారు. ఈ నిరసనలు సింధు నీటి పంపిణీ, నీటి హక్కులకు సంబంధించినవి. భారత్ సింధు నది జలాలను నిలిపివేయడంతో అక్కడి నీటి వనరుల కొరత ఏర్పడింది. దీంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. ఈ విషయంలో సింధు ప్రజల ఆందోళనను ప్రతిబింబిస్తోంది. ఇక గిల్గిట్ బాల్టిస్తాన్ విషయానికి వస్తే ఇక్కడ pakistan ప్రభుత్వం యొక్క మైనింగ్ విధానాలకు వ్యతిరేకంగా తీవ్ర నిరసనలు జరిగాయి. ఈ ప్రాంతంలో గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రజలు తమ భూమి, ఇతర వనరుల విషయంలో పాక్ ప్రభుత్వ విధానం పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. గిల్గిట్ బాల్టిస్తాన్ చట్టపరమైన గుర్తింపు, రాజ్యాంగ హోదా కూడా వివాదాస్పదంగానే ఉంది. ఇక ఈ నిరసనలు pakistan లోని అంతర్గత అసంతృప్తికి, భిన్న ప్రాంతాల ప్రజల సమస్యలకు నిదర్శనం. ఈ ఆందోళనలు pakistan ప్రభుత్వం, దాని పాలన పట్ల ప్రజల అసంతృప్తికి సంకేతంగా భావిస్తున్నారు విశ్లేషకులు. వచ్చే రోజుల్లో భారత్తో యుద్ధం వస్తే pakistan ముక్కలు చెక్కలం కావడం ఖాయంగా తెలుస్తోంది. ఇప్పటికే బలూచిస్తాన్ తనకు తాను సొంత దేశంగా ప్రకటించుకుంది. వాళ్ళు మెల్లిమెల్లిగా pakistan నుంచి విడిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది గనక పూర్తి స్థాయిలో జరిగితే ఆటోమేటిక్గా చైనా పాక్ చెయ్యి వదిలేస్తుంది. దానికి కావాల్సింది ఈ ప్రాంతమే. తానిచ్చే నిధులేవో ఈ ప్రాంతానికే ఇస్తుంది. ఈసారి ముంబై తరహా దాడి కానీ జరిగితే పాక్ బలూచిస్తాన్ని కోల్పోతుందని అజిత్ దోవెల్ చెప్పడానికి కారణం ఇదే. ఈ అంశాలపై సునిశిత దృష్టి సారించిన మోడీ ప్రభుత్వం ఒక్కో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్లాలని చూస్తుంది. తన 6 డైమెన్షన్స్ వార్ స్ట్రాటజీలో ఇది కూడా ఒక భాగమే. తొలుత పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో జల అలజడి సృష్టించి తద్వారా దాన్ని స్వాధీనం చేసుకుని ఎత్తుగడ వేస్తుంది భారత్. బలూచిస్తాన్లోని అంతర్గత వ్యవహారాలను అనువుగా మలుచుకోవడం, గిల్గిట్ బాల్టిస్తాన్లో మైనింగ్ కార్యకలాపాల పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్న ఈ ప్రాంత వాసులకు మద్దతునివ్వడంపై ప్రధానంగా దృష్టి సారిస్తోంది భారత్. ఇక సింధు నదీ జలాల నీటి పంపిణీ హక్కుల సంగతి సరే సరి. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ప్రత్యేకమైన సమస్యలున్నాయి. వీటి కారణంగా pakistan ప్రభుత్వంతో ఉండాల్సిన గొడవలు వస్తున్నాయి. బలూచిస్తాన్, సింధ్, గిల్గిట్ బాల్టిస్తాన్ వాసులు కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్ సైతం భారత్తో సఖ్యత, పాక్ అంటేనే విముఖత చూపిస్తున్న విధం కనిపిస్తోంది. మనల్ని ఇరకాటంలో పెట్టేలా పాక్ చైనాతో ఎలా చెలిమి చేస్తుందో సరిగ్గా ఆఫ్ఘనిస్తాన్ సైతం భారత్తో స్నేహబంధాన్ని ఆశిస్తోంది. ఈ దిశగా భారత్ కూడా గత కొంతకాలంగా తాలిబాన్లతో సఖ్యంగా ఉంటూ వస్తోంది. వచ్చే రోజుల్లో ఈ బంధం మరింత బలపడేలా పాక్ గుండెల్లో గుణపం దిగేలాంటి ప్రకటన వెలువడబోతోంది. దీంతో పాక్ అష్టదిగ్బంధనంలో చిక్కడం ఖాయంగా తెలుస్తోందంటున్నారు. వీటన్నిటిని చూస్తే కాగల కార్యం గంధర్వులే తీర్చినన్నట్టుగా pakistan పని ఆ దేశ ప్రజలే పట్టే అవకాశం ఉంది. అందుకే మోడీ ప్రభుత్వం యుద్ధం చేసినా పీఓకే వరకు వెళ్ళలేదు. ఆ అపవాదం మనకెందుకులే, వారే పూర్ణకుంభం చేతిలో పెడతామంటే అప్పటి వరకు వేచి చూస్తే పోలా అన్నట్టుగా మోదీ వ్యవహరిస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా are వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.